Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో సాయంత్రానికి బంగారు ధరలు ఎలా ఉన్నాయి, వెండి ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకున్న ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, రోజు అడిగేది, ఏమి అనుకోకుండా మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం ఒక గ్రాము వచ్చి 7,300 అయితే ఉంది. అలాగే 8 గ్రాములు సవరం చూసుకుంటే కనుక 58,400 అయితే ఉంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 73,000 అయితే ఉంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 7,964 రూపాయలు అయితే ఉంది. 8 గ్రాములు చూసుకుంటే కనుక 63,712 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక 79,640 రూపాయలు అయితే ఉంది. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి 1,01,000 రూపాయలు అయితే ఉంది. 1,01,000 రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.